ప్రార్థన చేసుకుందామండి మనమందరము. ప్రియ పరలోకమందున్న మా తండ్రి ప్రభువ, నీ బంగారు పాదాలకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. గడిచిన కాలమంతయు నీ రెక్కల చాటున మమ్మల్ని కరుణించి కాపాడి మమ్మల్ని భద్రపరిచినందుకై నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. ఈ తెల్లవారజామున ప్రభువ, మీరు మాకు తోడై ఉండి నడిపించి వేకుజామునే ప్రార్థించుటకు నీ మహా కృప చూపినందుకై నీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా తండ్రి. కీర్తనకారుడు నూట పంతొమ్మిదో కీర్తనలో ప్రభువ నూట నలభై ఏడో వచనంలో, తెల్లవారక మునుపే మొరపెట్టి తిని, నీ మాటల మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను, నీవిచ్చిన వాక్యం నన్ను నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రి జామలు కాకమునిపే తెరుచుకుందునని నీ భక్తుడు ఈ విధంగా లేఖనములో సెలవిస్తున్నాడు ప్రభు. అదేవిధంగా మేము కూడా తెల్లవార జామ ముందే ప్రభు మేము కూడా ప్రార్థించుటకు సహాయం చేయమని నిన్ను వేడుకుంటున్నాం నాయన. రాత్రి అంతయు మాతో ఉండి కరుణించి కాపాడినందుకై నీకు స్తోత్రములు. ఈ జామున ప్రార్థించుటకు నీ కృపను చూపినందుకై నీకు స్తోత్రములు ప్రభు. మేము మా యొక్క పనులలో, మా యొక్క ఉద్యోగస్తులలో మేము వెళుతున్నప్పుడు ఎటువంటి శోధనలో పడిపోకుండా మా నోరు, మా నాలుక ప్రభు, మా కన్నులు, మా శాష్టలు నీకు మహిమకరంగా ఈ లోకంలో జీవించుటకు ఈ రోజున వెళుతున్నప్పుడు మీరు సహాయం చేయమని నేను వేడుకుంటున్నాము ప్రభువా. కీర్తనకారుడు ప్రార్థించినట్టుగానే మేము కూడా వేకువజామున లేచి ప్రతి జామున మేము వేకువజామున ప్రార్థించుటకు మీరు మాకు సహాయం చేయమని వేడుకుంటున్నాం అయ్యా. మేము ఎక్కడనూ త్రొట్టిల్లకుండా కాపాడండి. మేము బయటికి వెళుచున్నప్పుడు ఇంటిలో ఉన్న మా యొక్క కుటుంబాన్ని నీ రెక్కల చాటున కాపాడండి. వారికి కూడా ప్రార్థించుటకు, వారు కూడా ప్రభువ మోకరించుటకు, వారి పట్ల పనుల విషయంలో ఎటువంటి హాని లేకుండా కాపాడండి. మేము ఉద్యోగస్థం నుండి ప్రభు వెళ్ళినప్పుడు మరల తిరిగి ఇంటికి గృహానికి చేరుతున్నప్పుడు ఎటువంటి అపాయం లేకుండా మీరు కాపాడమని వేడుకుంటున్నాం ప్రభువ. మరల తిరిగి నాయన మేము మధ్యాహ్నం కూడా ప్రార్థించుటకు నీ కృప సహాయం చేయండి. అదేవిధంగా సాయంత్రము ప్రార్థించుటకు నీ కృప సహాయం చేయండి ప్రభు. నాయన మేము మరల నిద్రించుచున్న సమయంలో కూడా మీరు ప్రార్థించుటకు సహాయం చేయండి ప్రభువా. నీ భక్తుడు కీర్తనకారుడు తెలియపరిచినట్టుగానే మేము ప్రతి ఉదయాన మేము లేచి ప్రార్థించుటకు నీ కృప సహాయం చేయమని నీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.